తీ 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 అన్నా, విశాఖపట్నం మన బండి పట్టుకున్నారన్నా. చూడన్నా, నన్ను ఇరికించాలని చూస్తే మొత్తం బయటికి చెప్పేస్తాను చెప్తున్నా.
A few moments later.
ఆడి యాక్టింగ్.
నమస్కారం తెలుగు ప్రజలారా, నా పేరు కోటయ్య చౌదరి, ముద్దుగా కొకైన్ చౌదరి అని పిలుస్తారు. విశాఖపట్నంలో దొరికిన డ్రగ్స్ కి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎలక్షన్స్ కోసం డబ్బు కావాలంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే చేశాను. దొంగనాయాల పట్టాభిగాడే మా బోట్ను పట్టించాడు. ఆడే గూగుల్ మ్యాప్ సరిగ్గా చూపించుంటే మేము అసలు దొరికే వాళ్ళమే కాదు. బ్రెజిల్లో లోడెత్తుకున్న తర్వాత నేరుగా
చూసారా విష ప్రచారం?
హ్మ్.
ఇంకా వాళ్ళకి ఛాన్స్ లేదు, ఇంకా చాయిస్ లేదు, ఇంకా అయిపోయింది, ఇంకా అడ్డంగా దొరికేశారు.
అయిపోయింది.
ఇప్పుడు 25,000 కిలోలు అంటే మాటలా, చిన్న విషయం అది ఏమైనా?
అవును. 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 అవును.
ప్రభుత్వ అధికారులు ప్రమేయం లేకపోయినా, ప్రభుత్వం సహకారం చెయ్యకపోయినా కానీ ఆడంత ధైర్యంగా అక్కడి నుంచి పట్టుకొస్తాడండి అసలు?
ఆ! ఆ! లేదు.
బ్రెజిల్ నుంచి ఇక్కడ వరకు తెప్పియాలంటే దాని వెనకాల ప్రభుత్వం లేకుండా అది అసలు సాధ్యమయ్యే పనేనా?
ఎన్ని సెక్యూరిటీ చెక్సో ఉంటాయి.
ఎన్నో ఉంటాయి. పోర్టు దాకా వచ్చేది ఒక ఎత్తు అయితే పోర్టు నుంచి బయటికి వెళ్ళేది ఇంకో ఎత్తు, అవునా?
అవును. అవును. అవును.
అక్కడి నుంచి బయటికి వెళ్ళాలంటే ప్రభుత్వ అధికారులు లేదంటే ప్రభుత్వం ఉన్న వ్యక్తులు, మంత్రులు వాళ్ళ ప్రమేయం లేకపోతే అసలు బయటకు వచ్చుద్దా అసలు కదా?
లేకుండా బయటకు రావడం జరగదది. అవును. అవును.
చివరి ఆఖరికి వాళ్ళకి ఛాన్స్ లేదురా, అయిపోయింది, ప్రజలు ఎవరు కూడా మనల్ని నమ్మట్లేదు, ఇంకా అడ్డంగా దొరికేసామని చెప్పేసి అని ఆడి చేత మాట్లాడిపించేస్తున్నారు.
ఆ! అవును.
ఆడి మెల్లో కనువ వేయించేసి నేను పలానా వ్యక్తిని, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారు తెప్పిస్తే నేను తీసుకొచ్చానని చెప్పేసి అని మాట్లాడుతున్నారు.
ఆ! ఆ! మాట్లాడుతున్నారు.
ఇంకెంతకు మించిన దిగజారిపోతాను ఉండదేమో ఇంకా వాళ్ళ దగ్గరికి.
ఉండదు. అవును. అవును.
ఇంకా అలాంటి అదవులను తీసుకొచ్చేసి ఇంకా చూడు దానికి ఏమైనా సంబంధం ఉందా అసలు?
ఆ! ఆ!
మనం వినటానికే చూడటానికే
చంద్రబాబు నాయుడు గారు తెప్పిస్తే ఆయన్ని అరెస్ట్ చేయొచ్చు కదా! దమ్ముంటే ఈళ్ళు.
ఊరికేనంటే సొల్లుగా ఆడొకడు ఆడికి పెద్ద అప్రమేధాలు ఫీల్ అయిపోతారు వీళ్ళందరూ కూడాను.
ఆ! అవును.
చిన్న లాజిక్ కదా.
అవును.
ఇప్పుడు జనరల్గా అక్కడ ఇక్కడ అరకిలో కిలో గంజాయి దొరికితేనే సంవత్సరాల తరబడి జైలు శిక్ష వేస్తారు, పెద్ద పెద్ద కేసులు, జీవితాలు కొలాప్స్ అయిపోతాయి.
అవును. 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 10 గ్రాములు దొరికితే చాలు.
అలా 10 గ్రాములు దొరికితే సరే జీవితం నాశనం అయిపోయినట్టే.
అవును.
అలాంటిది 25,000 కిలోలు డ్రగ్స్ అక్కడి నుంచి తీసుకొస్తున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి?
అవును. అవును.
ప్రభుత్వం అండ లేకుండా సాధ్యం అయ్యే పనేనా అది?
సాధ్యమయ్యే పని కాదది.
సాధ్యమయ్యే పనేనా?
కాదు.
కొన్ని వేల కోట్ల రూపాయలు సరుకు అది.
అవును.
తక్కువ లెక్కతో ఒక 50,000 కోట్ల పైనే ఉంటుందేమో.
అవును. ఉంటది.
50,000 కోట్లు కూడా చాలా తక్కువ అనుకుంటా.
ఆ! అవును. 2.5 లక్షల కోట్లు దాదాపు.
మరి సంజయ్ ఎక్స్పోర్ట్, అది ఆక్వా ఎక్స్పోర్ట్ అని ఉంది కదా కంపెనీ, దాని టర్న్ ఓవర్ ఎంత?
అవును. అవును. ఆ కంపెనీకి అసలు అంత స్తోమత లేదు.
అంత స్తోమత లేదు. స్తోమత లేని కంపెనీ అన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి 25,000 కిలోల డ్రగ్స్ కొనిందంటే అసలు నమ్మశక్యమేనా?
అవును.
అసలు నమ్మొచ్చా కదా?
కాదు. అందులో పెద్ద
ఇక్కడ క్లియర్గా దొరికేసిన తర్వాత కూడా వీళ్ళు విష ప్రచారాలు వీళ్ళు ఆ యదం తీసుకొచ్చేసి మాట్లాడిపిస్తారు.
ఆ!
ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదు వీళ్ళు.
ఆడు paytm కూలీ ఆడు.
ఆడి పక్క paytm కూలి ఆడు.
ఆ!
వాళ్ళ పని అంతా ఒకటేనండి.
ఆ!
ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక విష ప్రచారం చేయాలి.
ఆ!
అసలు ముందు మొదలెట్టింది వాళ్ళ కదా, ఆ విష ప్రచారం ముందు మొదలుపెట్టింది వాళ్ళ కదా.
ఆళ్ళు. అవును. ఆళ్ళు. అవును.
ఇగో ఇప్పుడు ఇలాంటి సమయంలో కూడా వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు.
అవును.